Welcome to JP News.
నెల్లూరు జిల్లా,రాపూరు మండలంలోని సంక్రాంతిపల్లి గ్రామంలో భూ కబ్జా ఆరోపణలు చేసిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, వైసీపీ నాయకుడు ప్రభుత్వ భూమిని కబ్జా చేసినట్లు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తీవ్ర ఆరోపణలు చేశారు,కబ్జా చేసిన భూమిలో పిన్నేరు వాగు కూడా భాగమని అన్నారు,టీడీపీ నాయకుడు చంద్రబాబు ఆదేశాల మేరకు సర్వే చేపట్టి భూమిని పేదలకు తిరిగి అందిస్తామని హామీ ఇచ్చారు,భూములను కబ్జా చేసిన వారిపై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
గత ప్రభుత్వంలో భూ కబ్జాదారులు ఏర్పడి బరితెగించి వందల ఎకరాలు ఆక్రమించుకొని వాళ్ళు పిన్నేరు కాలువను కూడా వాళ్ళ పొలాల వైపు తిప్పుకొని, అంటే రైతులు కూడా నీళ్లు పోనీయకుండా ఆ విధంగా చేశారు. దాన్ని ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు పంపించి సర్వే చేయించి మార్కింగ్ ఇచ్చారు. ఎక్కడైతే ఎక్కడ వరకు వాళ్ళ ల్యాండ్ ఉందో, ప్రభుత్వ భూమి ఎక్కడ ఉందో దాన్ని మార్కింగ్ ఇచ్చి ఈరోజు మిషన్లు కూడా పనిచేస్తూ ఉన్నాయి. దగ్గర దగ్గర అనుకోవడం 100 ఎకరాల పైన వస్తుంది. పేదవాళ్ళకి ఎవరికైతే పొలాలు లేకుండా పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళకి ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. ఒకటే, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత భూ గ్రాఫింగ్ యాక్ట్ కూడా పెట్టాడు. ఆ యాక్ట్లో నాన్ బెయిలబుల్ సెక్షన్, ఇలాంటి వాళ్ళని ఆ యాక్ట్లోనే ఆ కేసు పెట్టి, ఆ యాక్ట్ పెట్టి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకుండా ఉండాలంటే ఇలాంటివి జరగాలి. ఇది ప్రారంభం మాత్రమే, ఈరోజు స్టార్ట్ అయింది. ఇంకా చాలామంది ఉన్నారు ఆక్రమించి. ఎవరైతే ప్రభుత్వ భూమిని ఆక్రమించున్నారో అవన్నీ కూడా ప్రక్షాళన చేసి తీసి ప్రజలకు ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. 5 సంవత్సరాలు జగన్ పరిపాలనలో ఎక్కడ పడితే అక్కడ దౌర్జన్యంగా ఈ విధంగా అన్ని రకాలుగా పొలాలు దోసుకోవడమైనా, ఇంకొక వ్యాపారంలో రౌడీజం చేయడమైనా అన్నింటిలో కూడా చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు ప్రక్షాళన చేసి గతంలో చేసినటువంటి రౌడీజాన్ని మొత్తం కూడా బయటపెట్టి వాళ్ళందరినీ కూడా కాపాడుకునే విధంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నాం. ఇంకా ఉన్నాయి, ఇంకా రాపూర్ మండలంలో చాలా ఉన్నాయి. అవన్నీ కూడా తీస్తాం. తీసి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసి తర్వాత ఎవరికైతే పొలాలు లేకుండా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి పట్టాలు కూడా ఇప్పించి ఏర్పాటు చేస్తామని.